హాయ్, నేను మీ నాదెల్లా. ఈరోజు మెడ్రాస్లో చాలా super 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 famous hotel. అతనికి 16 బ్రాంచీలు ఉన్నాయి. ఫారిన్ కూడా టిఫిన్ ఎక్స్పోర్ట్ చేస్తుంటాడు. అలాంటి హోటల్ కొబ్బరి చట్నీ మీకు ఇప్పుడు చూపిస్తాను. కొబ్బరి చట్నీ కోసం ఒక 5 పచ్చిమిర్చి నీళ్ళలో ఉడకబెట్టుకుంటున్నాను, నూనెలో కాదు. కొబ్బరికి ఇలా వెనక పక్క ఉండే బ్లాక్ కలర్ మొత్తం తీసేసుకోవాలండి. అప్పుడు తెల్లగా వస్తుంది చట్నీ, తీయగా ఉంటుంది, కమ్మగా భలే ఉంటుంది. తొక్కలు తీసుకున్న కొబ్బరి, పచ్చి కొబ్బరి, ఉడకబెట్టుకున్న మిరపకాయలు 5, కొంచెం సాల్ట్, ఒక అర స్పూను శనగపప్పు, అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర, 5 ఎండుమిర్చి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆఫ్ చేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకోండి.
Nadella Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.